హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జూలై పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. ఇవాళ గురువారం అండి. బయట నుంచి ఇవాళ పదహారు వేల బస్తాలు వచ్చినాయి. బయట నుంచి ఇవాళ పదహారు వేల బస్తాలు వచ్చినాయండి. వర్షాలు లేవు, అసలు ఎండాకాలం ఉన్నట్టుంది నన్ను అడిగితే. అసలు భయంకరమైన ఎండ అండి. వర్షాలు లేవు, నీళ్ళు లేవు. నాకు తెలిసి ఉన్న మొక్కలు కూడా చచ్చిపోతుంటాయి. ఈ వర్షాలు లేక సూపర్ డీలక్స్ రకాలు ఎవరూ పెట్టట్లేదు, డీలక్స్ రకాలు కూడా ఎవరూ పెట్టట్లేదు. అన్నీ బిఎఫ్లు, సిఎఫ్లు, లేదంటే పిక్కలు, మీడియాలు, మీడియం బెస్ట్లు, ఎక్కడన్నా బెస్ట్ రకాలు ఇవే పెడుతున్నారు తప్ప డీలక్స్లు, సూపర్ డీలక్స్లు ఎవరో ఒకళ్ళిద్దరు అక్కడో లాటు అక్కడో లాటు అన్నట్టుగా పడుతుంది ఉన్నాయి. రిక్వెస్ట్ అండి, ఈరోజు మార్కెట్ ఏందనేది చూడండి, చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోకండి. అన్ని రకాలు చెబుతాను. మార్కెట్ అయితే ఇవాళ స్టడీ మార్కెటేనండి. సేల్స్ బాగానే ఉంది, పర్లేదు. సిఎఫ్లు బిఎఫ్లు ఉన్నాయండి. ఆరు వేల నుంచి ఏడు వే ఐదు వేల నుంచి ఏడు వేల దాకా సిఎఫ్లు జరుగుతుంటే ఆరు వేల నుంచి ఎనిమిది వేలు ఎక్కువ జరుగుతున్నాయి బిఎఫ్లు. అక్కడక్కడ తొమ్మిది వేలు పడుతున్నాయి. ఒక త్రీ థర్టీ ఫోర్ సూపర్ లాంటి, సూపర్ టెన్ లాంటి అక్కడక్కడ పదివేలు పడుతున్నాయి సిఎఫ్లు బిఎఫ్ రకాలవి. ఇంకా కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే ఇవాళ కూడా మీడియాలు పదివేలు వేశారు, మీడియం బెస్ట్లు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు వేశారు. బెస్ట్ పదమూడు వేలు దాకా అడుగుతున్నారు. డీలక్స్ ఏం కాదు, బెస్టే అంతే చూశాను. పదమూడు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ ఉంటే నిన్న జరిగింది కదండి. స్టడీ మార్కెట్ ఏంటంటే నిన్నటి రేట్లు అనుకోండి టాప్ క్వాలిటీలు ఉంటే. తర్వాత త్రీ ఫోర్ వన్ మన sorry one zero eight one నేనేం చూడలేదండి. త్రీ ఫోర్ వన్ గురించి మాట్లాడుకుంటే త్రీ ఫోర్ వన్లు మీడియాలు ఎనిమిది వేల నుంచి పదివేలు, మీడియం బెస్ట్లు పదకొండు వేలు, శుద్ధమైన రకాలు పన్నెండు వేలు అయ్యే రేట్లు జరిగినాయి. బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలే చూశాను. డీలక్స్ రకాలు నిన్న పద్నాలుగు వేల రెండు వందలు అయింది. వాళ్ళ అంత క్వాలిటీ నేను చూడలేదు, ఎక్కడ ఎవరు పెట్టలేదు. మామూలుగా బెస్టే చూశాను పదమూడు వేల ఐదు వందల దాకా. డీలక్స్ అయితే కాదు, బెస్టే బాగుంది quality. Number five counter sale రకాలు లేవు, మామూలుగా బెస్ట్లే ఉన్నాయి. పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు కౌంటర్ సేల్ పనికొస్తాయి, డీలక్స్ అయితే కాదు. ఇంకా మీడియాలు ఉన్నాయి, ఎనిమిది వేల నుంచి పదివేలు దాకా కొన్నారు నంబర్ ఫైవ్లు. మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేలు దాకా కొన్నారు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు ఆ మధ్యలో కొన్నారు నంబర్ ఫైవ్లు. ఇంకా బెస్ట్లు చెప్పాను కానీ పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు బాగానే ఉంటాయి, కౌంటర్ సేల్ పనికి వస్తాయి. ఇక double five three one Syngenta Byadgi విషయానికి వస్తే చూడండి, double five three one Syngenta Raichur నుంచి వస్తున్నాయి. సిఎఫ్లు బిఎఫ్లు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు దాకా పడ్డాయి. ఈ సంవత్సరానికి అయితే పదివేల నుంచి పదకొండు వేలు దాకా పడ్డాయి అండి. సైజ్ తక్కువ ఉంటాయి, బెస్ట్లు అనుకోండి. మన దేశవాళీ అయితేనేమో మీడియాలు ఎనిమిది వేల నుంచి పదివేలు లోపండి. మీడియం తొమ్మిది వేలేనండి, పదివేలు పడట్లా, ఎనిమిది వేలు దా తొమ్మిది వేలే పడుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పదివేలు, పదివేల ఐదు వందలు అట్లా పడుతున్నాయి. ఇంకా బెస్ట్లు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు సైజ్ తక్కువ రకాలు బాగానే పడుతున్నాయి. డీలక్స్ పన్నెండు వేలు, టాప్ క్వాలిటీ సూపర్ డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు చూశాను. Excellent quality double five three one Syngenta. Three double five బ్యాడిగి కూడా ఏ రేట్లు జరుగుతున్నాయండి. బిఎఫ్లు ఉన్నాయి ఆరు వేలు నుంచి ఎనిమిది వేలు, కొద్దిగా శుద్ధమైన రకాలంటే తొమ్మిది వేలు దాకా కొన్నారు. పదివేలు నేను చూడలేదు. మన దేశవాళీ మన మీడియాలో అయితే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, మీడియం బెస్ట్ రకాలు పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేల మధ్యలో కొన్నారు. తొడయాలు తీసేవాళ్ళు సైజ్ తక్కువ బాగుంటాయి. బెస్ట్లు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు చూశాను. డీలక్స్ ఉంటే పన్నెండు వేల ఐదు వందలు లెమన్లు పాడి పడుతూనే ఉన్నాయి టాప్ క్వాలిటీ ఉంటే. ఇంకా అంతమించి పడట్లేదు, పన్నెండు వేల ఐదు వందల మించి పడట్లేదు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి అంతేనండి, అంతమించి పడట్లేదు. దా దాని తర్వాత ఆర్మూర్ విషయానికి వస్తే ఆర్మూర్ కూడా స్టడీ మార్కెటే. పిక్కలు మీడియాలు రంగులు లేనివి అయితే ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు అండి. రంగులు లేని అయితే. మీడియాలో రంగు బాగుంటే తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు. మీడియం బెస్ట్లు పదివేలు, పదివేల ఐ రెండు వందలు, పదివేల మూడు వందలు దాకా కొన్నారు మీడియం బెస్ట్లు. పదివేల ఐదు వందలు అయితే వేస్తారు మీడియం బెస్ట్లో మంచి రకాలు అయితే. బెస్ట్ పదివేల ఐదు వందల నుంచి పదివేల ఎనిమిది వందలు. డీలక్స్ టాప్ క్వాలిటీ పదకొండు వేల ఆరుమూరు. ఇంకా రోమి టూ సిక్స్ వచ్చేసి పిక్కలు మీడియాలు పదివేలు దాకేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదకొండు వేలు దాకేస్తున్నారు. సైజ్ తక్కువ పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు లైట్ కలర్ ఉంటే. బెస్ట్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు దాకా కొన్నారు. బెస్ట్లు బాగా కొన్నారు, అయ్యే ఉన్నాయి మార్కెట్లో. డీలక్స్ పన్నెండు వేల ఎనిమిది వందలు దాకా చూశాను, అంతమించి చూడలేదండి. పన్నెండు వేల ఎనిమిది వందలు డీలక్స్ రోమి టూ సిక్స్. ఇక షార్క్ వన్ వచ్చేసి మీడియాలు పిక్కలు కచరా క్వాలిటీలు అయితే ఎనిమిది వేలు నుంచి పదివేలు లోపు. మీడియాలో శుద్ధమైన రకాలు అయితే పదివేల ఐదు వందలు చూశాను. మీడియం బెస్ట్లు పదకొండు వేలు బాగా జరిగింది. బెస్ట్ పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు బాగా జరిగిందండి మార్కెట్లో షార్క్ వన్లు. ఒక తేజ టైపు సన్నంగా ఉంటేనే పన్నెండు వేల రెండు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలు చూశానండి. తేజ టైప్ ఉంది కాబట్టి పన్నెండు వేల నాలుగు వందలు, పన్నెండు వేల ఐదు వందలు వేశారు. తేజాలో రాసుల మిక్స్లు అవుతాయి, లేదంటే తొడయాలు తీయడానికి పనికి వస్తాయి. నేను చూసిన పన్నెండు వేల ఐదు వందలు తొడయాలు తీయడానికి పనికి వచ్చేవాళ్ళు వేశారు తేజ టైప్ సన్నం, అందువల్ల చెబుతున్నాను. ఇక క్లాసిక్ విషయానికి వస్తే నాకు డీలక్స్ ఏం కనపడలేదు ఈరోజు. మీడియాలు ఉన్నాయి తొమ్మిది వేలు లోపు, మీడియం బెస్ట్ తొమ్మిది వేల ఐదు వందలు, బెస్ట్ పదివేలు అండి. అంత మించి క్వాలిటీలు ఏం కనపడలేదు. డీలక్స్ నిన్న పదకొండు వేలు చూశానండి. టాప్ క్వాలిటీ ఉంటే వేస్తారు, టాప్ క్వాలిటీలు ఉంటే. ఇంకా నాందారి నెంబర్ ఫైవ్ కూడా ఏం కనపడలేదు. ఎల్లో గోల్డ్ ఉంది కానీ నిన్నటిదే ఉందండి, ఇరవై మూడు వేలు అడిగారు, ఆగిపోయింది అది. టూ జీరో ఫోర్ త్రీ అడుగుతున్నారండి ఇవాళ. బిఎఫ్లో అయితే ఏడు వేలు నుంచి తొమ్మిది వేలు దాకా చూశాను. పదివేలు కూడా వేశారు, రంగు బాగుంది బిఎఫ్లో మంచి. ఇంకా మీడియాలో అయితే పదివేలు, పదివేల ఐదు వందలు అడిగారు ఈ సంవత్సరానికి. మీడియం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు దాకా చూశాను. బెస్ట్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేలు దాకా చూశాను టూ జీరో ఫోర్ త్రీ. కాకపోతే సూపర్ అయితే కాదు, డీలక్సే పదమూడు వేలు దాకా చూశాను. బాగుంది క్వాలిటీ. నాకు తెలిసి అది డీలక్స్ కిందే వచ్చింది, కాకపోతే సూపర్ అయితే కాదు three two zero four three.
బంగారం బంగారం నాకేం కనపడలేదండి. మామూలుగా మీడియాలు ఉన్నాయి ఎనిమిది వేల నుంచి పదివేల లోపు, మీడియం బెస్ట్లు ఉన్నాయి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు దాకా. బెస్ట్ డీలక్స్ ఏం కనపడలేదు. బంగారం ఉంటే పదమూడు వేలు వేస్తారు, పక్కా వేస్తారు. పన్నెండు వేలు పన్నెండు వేల నుంచి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు టాప్ క్వాలిటీలు ఉంటే వేస్తారు. ఇంకా త్రీ థర్టీ ఫోర్లు బిఎఫ్లు ఉన్నాయండి. బిఎఫ్లు ఎనిమిది వేలు నుంచి పదివేలు దాకా వేస్తున్నారు బిఎఫ్లు. సూపర్ టెన్ కూడా అంతే. రెగ్యులర్ మార్కెట్ మీడియాలు అయితే తొమ్మిది వేల నుంచి పదివేల ఐదు వందలు దాకా కొన్నారు. మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ ఉన్నాయండి మార్కెట్లో, పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. మంచి మీడియం బెస్ట్ కాదు కానండి, బెస్టే పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు అడుగుతున్నారు త్రీ థర్టీ ఫోర్లో, అంతమించి ఎవరు అడగలేదు. సూపర్ టెన్ కూడా అంతే, బెస్ట్ సైజ్ తక్కువైనా పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ పన్నెండు వేల ఐదు వందలు చూశాను. డీలక్స్ సూపర్ డీలక్స్ మార్కెట్లో నాకేం కనపడలేదు. ఉంటే మద్రాసు వాళ్ళు తిరుగుతున్నారు అక్కడక్కడ టాప్ క్వాలిటీలు కావాలని, పదమూడు వేల ఐదు వందలు వేయడానికైనా ఉన్నారు, కానీ లేవు మార్కెట్లో. అక్కడ ఎవరు పెట్టట్లే రైతులు. డీలక్స్ సూపర్ డీలక్స్ పెట్టట్లేదు, అది వాస్తవేనండి. గిట్టుబాటు కాని రేటు, సీజన్లో ఉన్న రేట్లు కూడా లేవు. దాని తర్వాత తేజ అండి, స్టడీ మార్కెట్. పిక్కలు కచరా క్వాలిటీలు మీడియాలు అయితే తొమ్మిది వేల నుంచి పదకొండు వేల దాకా జరుగుతున్నాయండి మీడియాలు. మంచి రకాలే. మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు ఎక్కువ జరిగింది. పన్నెండు వేల ఐదు వందలు అంటే మంచి రకాలు జరుగుతున్నాయి. బెస్ట్ మీడియం బెస్ట్లో మంచి శుద్ధమైన రకాలు అడుగుతున్నారు. పెద్ద స్పీడ్ లేదు వాటికి. బెస్ట్ డీలక్స్ అయితే బాగా అడుగుతున్నారు. బెస్ట్ పదమూడు వేల నుంచి బెస్ట్ ప్లస్ పదమూడు వేల ఐదు వందలు ఇదే జరుగుతుందండి. సారీ బెస్ట్లే పదమూడు వేల ఐదు వందలు దాకా ఉంటున్నారు. బెస్ట్ ప్లస్లు అయితే పదమూడు వేల ఆరు వందలు పదమూడు వేల ఏడు వందలు పదమూడు వేల ఎనిమిది వందలు బాగా జరుగుతున్నాయి బెస్ట్ బెస్ట్ ప్లస్లు. డీలక్స్ మాత్రం బాగుందండి, ఎక్సలెంట్, పద్నాలుగు వేలు జరిగింది. మూడు చోట్ల చూశానండి, మూడు నాలుగు చోట్ల చూశాను, పద్నాలుగు వేలే టాప్. స్టడీ మార్కెట్ సేల్స్ బాగుంది. తేజన పద్నాలుగు వేలు స్టడీ చేసేసారు, బాగుంది, పర్లేదు కొంటున్నారు పద్నాలుగు. ఇంకా తాలు విషయానికి వస్తే తేతాలు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందలు బాగా జరిగిందండి. ఎనిమిది వేలు అంటే కలగలుపులు. సీడ్ తాలు థర్టీ ఫోర్ తాలు కుడిరంగా రెండు అంతే. మీడియాలు మీడియం బెస్ట్లు అనుకోండి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఐదు వందలు రెగ్యులర్ జరిగింది. రంగులు కావాలంటే ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు. కలగలుపులు ఒక number five three four one తాలు ఉంటేనే ఆరు వేలు వేసారు. సూపర్ టెన్ తాలు కూడా డీలక్స్ ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ వేసారండి. జరిగిన మార్కెట్ చెప్పాను. రిక్వెస్ట్ చివరిదాకా చూసి లైక్ చేయండి. రేపు మార్కెట్ కలుస్తాను. బాయ్.